హాయ్ అందరికీ. తమ్నేల్ చూశాక మీ అందరికీ అర్థమై ఉంటుంది బర్త్డే పార్టీ చేయడం ఎంత కష్టమో ఏందో నాకు కూడా తెలియదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నా కొడుకు బర్త్డే ఉండి నేను ఎప్పుడూ బర్త్డే చేసుకోలేదు, చేయాలని కూడా అనిపించలేదు. కాకపోతే చిన్నపిల్లాడు కదా, ఇంకా చుట్టూ అందరూ ఉన్నారు, బాగోదు, ప్రెస్టేజ్ ఇష్యూ వచ్చింది, అందుకనే బర్త్డే పార్టీ చేయాల్సి వచ్చింది. ఇంకా ఒక్కడనే చేస్తే ఎంతసేపట్లో అవుతుంది, ఏమేం చేయాలి, ఇవన్నీ చేసుకోవడానికి బయటికి వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా సూటిగా చెప్పాలంటే కావాల్సిన సరుకులు అన్నమాట. ఇంకా చూసామంటే స్టార్ట్ చేసి మొత్తం ఇప్పదీశాను. ఇంకా బెలూన్స్ అని, ర్యాపర్స్ అని ఏదో రకరకాలు ఉన్నాయి. నా టైంలో ఇవన్నీ ఏం లేవన్నమాట. అర్ధ రూపాయి ఆశా చాక్లెట్లో ప్యాకెట్ కొనుక్కొని ఊరు మొత్తం పంచేవాడిని. ఇక్కడ చూస్తేనేమో ఈ పనికిరాని చెత్త అంతా ఇచ్చి బెలూన్స్ ఇచ్చి పగలగొట్టే రేంజ్లో ఏంటేంటో ఇచ్చాడు. వీటిలన్నిటితో ఏం చేయాలో ఏం అర్థం కాక తెలిసిన వాళ్ళని అడిగి ఫోన్ చేసి మరీ కనుక్కున్నాను. ఇంకా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇదిగో ఈ ర్యాపర్స్ని కూడా ఊది పెద్ద బెలూన్స్ లాగా తయారు చేయాలంట. ఇంకా స్టార్ట్ చేసేసాము. ఇంకా మొదలు పెడితే ఫస్ట్ స్టార్టింగ్ బెలూన్స్తో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చూడండి మీరే పిచ్చిలేసిన వాళ్ళలాగా ఎట్లా కూర్చొని ఉన్నానో. ఇంకా ఒక్కొక్క బెలూను ఒక్కొక్క బెలూను ఒక్కొక్క బెలూను ఊదుకుంటూ ఇలా బెలూన్స్ అన్నీ ఊదుకొని ఒక రేంజ్లోకి తీసుకొచ్చాను. ఇంకోటి ముఖ్య గమనిక, సగం వీడియో చూసి పారిపోయే వాళ్ళకైతే ఈ వీడియో చూడక్కర్లేదండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళ కోసం ఇంతసేపు నేను కూర్చొని వీడియో తీసి ఊదుకుంటూ కూర్చున్నాను. వాళ్ళు లైక్ కొట్టి సబ్స్క్రైబర్ చేసి కామెంట్ పెట్టే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో తీస్తున్నాను. ఊరక టైంపాస్కి చూసుకొని వెళ్ళిపోయే వాళ్ళ కోసం కాదండి. మీరు వేరే వీడియో ఏదైనా చూసుకోవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇంకా ఊదుకొని ఊదుకొని చివరాఖరికి నా బొగ్గలు అయితే రెండు బూరెలాగా ఉబ్బిపోయాయి అన్నమాట. ఎంతసేపు ఊదినా ఒకటా రెండా, దాంట్లో 30 35 దాకా ఇచ్చాడు. అవి సరిపోలేదన్నట్టుగా మధ్యలో పేలిపోతాయేమో అనే డౌట్తో మా ఆవిడ ఇంకో 30 తీసుకొచ్చింది.
Oh my God.
ఇదే వస్తున్నాను రా అంటే ఇంకో 30 అంటే నా వల్ల అవ్వలేదు. ఇంకా ఇది చేసేదేముంది, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా అన్నట్లు ఇంకా ఊదుకుంటూ ఊదుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇంకా ఊదుకున్నవన్నీ ఐదైదు కలిపి దారాలతో కట్టేశాను. ఇంకా తీరా నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, చిన్నపిల్లోడు చాక్లెట్ల కోసం కొట్టుకున్నట్టు నేను బెలూన్స్ ఊదుకుంటూ కొట్టుకున్నాను. చూసారా, ఇంకా ఊదాను నేను, ఊదింది సగమే మీకు చూపించింది, ఇంకా చాలా ఊదాను అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్కి వస్తే ఈ ఎపిసోడ్లో ఆ ర్యాపర్స్ తీసానండి, అవి వేలాడదీయాలి.
पूरा काटते।
ఏంటి కొత్త కొత్తగా ఉన్నాయి, నాకేమో తెలియదు పాడలేదు, నాకు అప్పగించారు. ఇంకా సర్లే కదా అని పనిలో పని అయిపోతుందని నేను ఈ పని ఒప్పుకున్నాను అనమాట. చూస్తూ చూస్తూ ఇంకా అది డబుల్ టేప్ ఒకటి కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా గోడకు అతికిచ్చేసాను అనమాట. గోడకు అతికిచ్చేసి ఈ ర్యాపర్ తీసుకొచ్చి దానికి సెట్ చేసేసాను. ఇంకా కత్తిరి కూడా చూసారంటే ఏంటో నాకేదో పిచ్చిలేసినట్టు ఈ పనులన్నీ వీడియోలు తీసుకుంటూ నాకేం అర్థం కావట్లేదు. నా సబ్స్క్రైబర్స్ కోసం ఉన్న ఎవరో 100 మంది అయినా చూస్తారు కదా, ఉన్నవాళ్ళు వాళ్ళే, వాళ్ళ కోసం తీయాల్సిందే. ఇంకా కంటెంట్ అంటూ కొత్తగా ఏం లేదండి, అందరు చేసేదే. కాకపోతే నాకు కూడా చేయాలనిపించింది, దానికోసం చేశాను. చివరికి సెట్ అయితే ఇలా తయారు చేశాను అన్నమాట లాస్ట్కి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel.